నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒకటైన దేవీపీఠం బిల్వక. ఇక్కడి దేవీ రూపం బిల్వపత్రక. అమంగళానాం శమినాం శమనాం దుష్కృతస్య చ దుస్వప్న నాశనీం ధన్యాం ప్రపద్యేహం బిల్వాశుభం. మారేడు దళాలు శివునికి శివసతికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. లింగ పురాణంలో బిల్వదళ ప్రశస్తి చెప్పబడింది. అట్వి బిల్వపత్రాల చేత దేనిని అర్చించడం? లౌకిక పారలౌకిక సుఖాల కోసం జగన్మాతను ఆరాధించడం, తద్వారా కలిగిన సంపదా శక్తులను సమాజ శ్రేయస్సు కోసం వినియోగించడం సిద్ధులు చేసే మహత్తర కార్యం. ఎవరికి వారు తమ తమ ఇష్టకామ్యార్థ సిద్ధి కోసం బిల్వ దళాలతో అర్చించడం ఇంకొక రీతి. కొన్ని ప్రాంతాలలో వృక్ష దేవతగాను బిల్వం పూజించబడుతోంది. ఇక్కడి శక్తిపీఠ ప్రదేశం కదిరి, మంగుళూరు. అమ్మవారు కర్ణాటక రాష్ట్రంలోని అరేబియా సముద్ర తీరాన దక్షిణ కెనరా జిల్లాలోని మంగళాదేవిగా పిలువబడే బిల్వక శక్తిపీఠ సంస్థితయై వెలసింది. అదృష్ట దేవతగా ప్రజల చేత పూజలందుకుంటున్న ఈ బిల్వ పత్రక క్షేత్రం ఉడిపి నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది మాగడి మీదుగా బెంగళూరుకు తొంభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. గ్రామ దేవతగా కూడా ఈమె ఆరాధింపబడటం ఇక్కడి మరో విశేషం. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియ.